Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం 4 BHK duplex హౌస్ని తీసుకొచ్చామండి. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. ఇది 200 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారు. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. టైల్స్ తోటి ప్రీమియం లుక్ తోటి మనకి ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ మనం 4 వీలర్ కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్ అండి, చాలా విశాలంగా ఉంది. టీవీ సెట్ కోసం మనకు సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ రావడం వల్ల చాలా విశాలంగా కనిపిస్తుంది కిచెన్ ఏరియా. కావాలంటే మనం కబోర్డ్ వర్క్ తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. టైల్స్ వర్క్స్ తోటి చాలా ప్రీమియం లుక్ తోటి వండర్ఫుల్గా డిజైన్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా డిజైన్ చేసి పెట్టారండి. పెయింటింగ్ వర్క్ కూడా అయిపోయింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. డైనింగ్ ఏరియాలో కూడా వాడుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే ఇంటి చుట్టూతా వాస్తు ప్రకారం స్పేసింగ్ అయితే ఇచ్చారు. కారిడార్లా కూడా వాడుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా మనం బట్టలు కూడా ఆరేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా, టైల్స్ ఫినిషింగ్ తోటి ఇచ్చారండి. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు with premium look tiles finishing తోటి. పెయింటింగ్ వర్క్ అంతా చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం స్టెప్స్కి మనకి మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ప్రీమియం లుక్ తోటి వచ్చింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ హాల్ ఏరియాలో కూడా మనకి ఇచ్చారు. టీవీ పెట్టుకోవడానికి మనకి సపరేట్ స్పేసింగ్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అటాచ్డ్ బాల్కనీ అనేది చాలా స్పేషియస్గా ఉంది. గ్లాస్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మొత్తం టైల్స్ ఫినిషింగ్తో రావడంతో ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చాలా వండర్ఫుల్గా డిజైన్ చేశారు. లొకేషన్ కూడా చాలా బాగుంది. ప్రైమ్ లొకేషన్లో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ చూసినట్టయితే చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. Attached bathroom with premium tiles కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి సపరేట్ పూజ కదండి. టైల్స్ ఫినిషింగ్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కూడా మనకి విండో ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే సపరేట్గా మనకి డ్రెస్ ఏరియా ఇచ్చారు. Attached bathroom, fall ceiling and tiles work చాలా బాగున్నాయి. అటాచ్డ్ బాత్రూంలో కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ తోటి చాలా వండర్ఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. బాల్కనీ కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా స్పేషియస్గా ఉందండి.
కంఫర్టబుల్గా మనం ఈవినింగ్ టైమ్స్ కూర్చొని మాట్లాడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంది. ఈ హౌస్కి మనకి మంజీరా వాటర్ ప్రొవిజన్ కూడా అవైలబుల్గా ఉందండి. మెయిన్ డోర్ అండ్ డోర్స్ అన్ని టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారు. బ్యూటిఫుల్ ఇంటీరియర్ డిజైన్ తోటి మనకి ఇది ప్రొవైడ్ చేస్తున్నారండి. మీరు చూసుకున్నట్టయితే మనకి సెకండ్ ఫ్లోర్లో ఒక పెద్ద స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా ఇంకొక బెడ్రూమ్ అనుకోవచ్చు మనం. చాలా పెద్దగా ఉంది, చాలా స్పేషియస్గా. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు with premium tiles finishing. Cupboard works కావాలంటే మనం తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు మనకు కావాల్సిన డిజైన్లో. ఏరియా లొకేషన్ వచ్చేసి శాలివాహన ఎంక్లేవ్, ఎల్లారెడ్డి కూడా. ప్రైసింగ్ వచ్చేసి 2.1 crores, negotiation కూడా అవైలబుల్గా ఉంది.